Welcome back to V NEWS. ఎడ్యుకేషన్లో నర్సీపట్నం ఆంధ్రా నెంబర్ వన్గా ఉండాలన్నది తన కోరిక అని గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు పేర్కొన్నారు. నర్సీపట్నం ప్రభుత్వ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ పథకానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ సమక్షంలో రూపకల్పన జరిగిందని, డొక్కా సీతమ్మ పేరుతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం గర్వకారణమని అన్నారు. రాష్ట్రంలోని నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కాలేజీల్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల మంది విద్యార్థులు లబ్ధి పొందుతుండగా ఏడాదికి ఎనభై ఐదు కోట్లు వ్యయం అవుతుందని అన్నారు. విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ స్థాయికి ఎదగాలని ఆకాంక్షిస్తూ డ్రగ్స్, గంజాయి సమస్యలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. నర్సీపట్నం విద్యా వ్యవస్థను దేశంలో నెంబర్ వన్గా అభివృద్ధి చేయాలన్నదే స్పీకర్ ఆశయాన్ని వ్యక్తపరిచారు.
కృష్ణుడు, రాముడు వేషాలు వేసేవాడు ఎక్కువ, దేవుడి వేషాలు. ఆ ఆ డైలాగ్ ఏంటంటే ఏం కావాలో కోరుకో అని అన్నాడు. సినిమాలో డైలాగ్ ప్రసాద్ దేవుడు చెప్పాడు కదా, నీకేం కావాలో కోరుకో వరం అన్నట్టు, నీకేం కావాలో కోరుకో అన్నాడు.
సైడ్ మనం ఎక్కువ వచ్చేయలేం, వాళ్ళు ఇలా వచ్చి వెళ్ళిపోతారు. స్వామి చూడక్కర్లేదు, మామూలుగా తీసి.
న్యాచురల్ ఉండాలి ఏదైనా. అట్లే అట్లే తీసుకునే అట్లే అలాగే అట్లే సాంబార్ ఏదో న్యాచురల్ న్యాచురల్ ఉండాలి.
అదే
కొంచెం ఇలా సైడ్ రండి ఆడికి.
తీయడానికి మన వాళ్ళు ఎక్కువ. నువ్వు వర్కింగ్ స్టిల్ లాగా మాత్రం తీయలేదు అనుకో. సై సార్ ఏం చెప్తారు? నువ్వు ఎడలాగమంటారు, ఆగమని అంటారు.
ఈ అమ్మాయి అడ్డొస్తుంది. ఈ అమ్మాయి అమ్మమ్మ
అమ్మ నువ్వు అలా ఉండమ్మా, నువ్వు
అమ్మ ఒకసారి
నువ్వు వచ్చి నువ్వు వచ్చావా?
అమ్మ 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 ఒకసారి.
చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు కలిపి ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమం ఆల్రెడీ హై స్కూల్స్లో ఉంది. ఎలిమెంటరీ స్కూల్స్లో, హై స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజనం ప- పథకం పెడుతున్నారు. అయితే కొత్తగా ఇంటర్మీడియట్లో కూడా ఈ పథకం పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇంటర్మీడియట్లో కూడా అటెండెన్స్ శాతం కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం కానివ్వండి, మీ చదువుకున్న పిల్లలకి పర్సంటేజ్ పెంచడం కోసం ఒక ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజే స్టార్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలుసు. మరి ఇంకా సంతోషదాయకం ఏంటంటే ఈ పథకం పేరు డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఈ జనరేషన్ మీ ఈ జనరేషన్లో మీ ఎవరికి డొక్కా సీతమ్మ అని తెలియదు, నాకు తెలుసు. పెద్ద పెద్దవాళ్ళకే తెలియట్లేదు, మర్చిపోయారు. ఇవి ఎవరంటే ఒక సామాన్య మహిళ, కోటీశ్వరులు కాదు కాదు డబ్బులున్నవాడు కాదు. కానీ వాళ్ళ ఊర్లో ఆవిడ ఏం చేసిందంటే పూర్వం అప్పుడు ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఆవిడ ఏం చేసిందంటే ఆ ఊరికి ఎవరన్నా అతిథులు వస్తే, లేదా ఎవరన్నా ప్రయాణికులు వెళ్ళినప్పుడు కానీ, ఆ నైట్ హాల్ట్ ఉన్నప్పుడు కానీ, ఆ రోజుల్లో భోజన హోటళ్ళు కానీ టిఫిన్ హోటల్ కానీ ఉండి కాదు విలేజ్లో. ఏదైనా విలేజ్ వెళ్తే ఎవరన్నా ఇంట్లో భోజనం పెడితే భోజనం చేసేవాళ్ళు. హోటల్స్, కాఫీ హోటల్స్ కూడా ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఏమి ఈమె ఏం చేసిందంటే ఆ ఊరు ఎవరన్నా వచ్చి వస్తే ఆవిడ ముందే పేదవావిడ, బాగా డబ్బులున్న ఆవిడ కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టింది ఫ్రీగా, డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టింది ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు.
సంక్రాంతి అంటే ప్రతి వీధిలో తీర్థాలు, భజనలు, కొమ్మదాసులు, హరికథ దాసులు. ఎవడం కనపడుతున్నాడా? ఎవడు కనపడలే. సరే, అది అలా ఉంచు. ప్రజల్లో కూడా పండగ ఉత్సాహాలు కనపడలేదు ముఖంలో. పూర్వం అయితే పొలం పండించుకొని ధాన్యం నూర్చుకొని సంక్రాంతికి ఎంజాయ్ చేసేవారు. పది మందికి ధాన్యం పోయడం పేదవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడ సాయిళ్ళు ఎంతసేపు పండగ అంటే బట్టలు వేసుకోవడం, సినిమాకి పోవడం.
కుర్రోళ్ళందరూ వెళ్ళి మందు తాగడం, ఇదే పండగ. మన సాంప్రదాయాలన్నీ పోతున్నాయి. అంచేత నేను చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం పెట్టినట్టే కంపల్సరీగా మన రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా ఉగాది ప పండగ జరగాల.
అమ్మాయి
అన్ని పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి మనకి. పద్నాలుగు వేల పంచాయతీల్లో ఆ రోజు పూజ జరగాల. అది రా ప్రతి ఊళ్ళో రాంకోలు ఉంటుందా, రామ మందిరం. రామ మందిరంలో ఆ ఊళ్ళో పది మంది, ఇరవై ముప్పై మంది కూర్చొని పంచాంగ శ్రావణం అంటారు కదా, అది చేసుకొని పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తెలుగుదనం రాదు. ఉపన్యాసాలు ఇస్తాం తెలుగుదనం తెలుగుదనం అని, పండగలు మర్చిపోయి తెలుగుదనం ఏంటి?
రెడీ రెడీ అలా ఫోటో పిల్ల
అంచేది ఈ సంవత్సరం నుంచి ఉగాది ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో చెయ్యాలని చెప్పి గవర్నమెంటే ఒక నిర్ణయం తీసుకొని పంచాయతీల ద్వారా కార్యక్రమం చేయాలని చెప్పి నా నా కోరిక. నేను చెప్పాను. అది చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేద్దాం.